ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మన సాయినాథుని వల్ల అందరూ సంతోషంగా ఉంటారు, ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. అందరికీ షిరిడీ వెళ్ళాలని అనిపిస్తుంటుంది, సాయి భక్తులు అందరికీ కూడా. మరి నేను చెప్పే ఐదు సంకేతాలు మీకు కనిపిస్తే త్వరలోనే మీరు షిరిడీ వెళ్ళబోతున్నారని తెలుసుకోండి. నేను చెప్పినట్లు సంకేతాలు మీకు జరిగినట్లయితే వెంటనే షిరిడీ ప్రయాణం పెట్టుకోండి. బాబాగారిని దర్శనం చేసుకొని రండి. బాబాగారి భక్తులు కొంతమందికి డబ్బులు కుదరక మనసులో ఉన్న కోరికను చంపుకొని నీ దర్శన భాగ్యం ఎప్పుడయ్యా అని ఎదురు చూసే వాళ్ళలో నాలాగా మీలాగా ఎంతోమంది ఉన్నారు. చేతిలో డబ్బులు లేకపోయినా టైం కలిసి వస్తే బాబాగారు ఆ రోజు షిరిడీ వెళ్ళే అవకాశం కల్పిస్తారు ఖచ్చితంగా. బాబాని నమ్ముకున్న వారిని ఎవరిని మోసం చెయ్యరు. మరి ఆ షిరిడీ వెళ్ళడానికి బాబాగారు తన భక్తులకు ఎలాంటి సంకేతాలు తెలియజేస్తున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి సంకేతం, మన ఇంటి దగ్గర పెంపుడు కుక్కలు కాకుండా వీధి కుక్కలు ఉంటాయి కదండి. అవి ఎక్కువగా మన ఇంటి దగ్గర ఆవరణలో కనిపించినట్లయితే బాబాగారు మనల్ని షిరిడీకి రమ్మని చెప్పి పిలుస్తున్నారని అర్థం. రెండవ సంకేతం ఏమిటంటే, అనుకోకుండా షిరిడీ నుంచి ప్రసాదం కానీ మన దగ్గరికి వస్తే మనల్ని కూడా షిరిడీ రమ్మని పిలుస్తున్నారని అర్థం. ఇక మూడవ సంకేతం వచ్చేసి, బాబాగారు మనకు ఏదో ఒక రూపంలో మన ఇంటికి కనుక రావడం జరిగితే, అంటే ఫోటో రూపంలో కానీ విగ్రహం రూపంలో కానీ ఎవరైనా ఏదైనా గిఫ్ట్గా రూపంలో కానీ ఉంటే ఇస్తే ఇది కూడా బాబాగారి సంకేతమేనండి. ఇక నాలుగవది, మన ఇంటి దగ్గర ఆవరణలో ఎక్కువగా ఈకలు కనుక పడి ఉంటే బాబాగారు మనల్ని షిరిడీకి రమ్మని పిలుస్తున్నారని అర్థం. ఇదొక సంకేతం కూడా. ఇక ఐదవ సంకేతం వచ్చేసి, తరచూ మనకు బాబాగారు కలలో దర్శనం ఇస్తుంటే కనిపిస్తుంటే షిరిడీ రమ్మని చెప్పే సంకేతం అండి. ఇదండి బాబాగారు మనల్ని షిరిడీకి రమ్మని చెప్పే ఐదు సంకేతాలు. ఈ సంకేతాలు అన్నీను మన బాబా ఛానల్ వారికి, మన బాబా భక్తుల అందరికీ షేర్ చేయండి. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సాయి బంధువులు అందరికీ షేర్ చేయండి. Thank you for watching my video. Om Sairam. మళ్ళీ మరొక కథ అంశ సందేశంతో మళ్ళీ కలుసుకుందాం.